మనము ప్రతి ఒక్కరు కూడా యాంటీ డ్రగ్స్ సోల్జర్ లాగా నమోదు చేసుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాం.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి యాంటీ డ్రగ్స్ స్క్వాడ్గా నియమించడం తెలిసింది.
త్రూఅవుట్ స్టేట్ నడుస్తూ ఉంది. ఈరోజు తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వం కూడా
చేస్తాం. నేను ఇవాళ లా గురించి, చట్టం గురించి మీకు చెప్పట్లేదు, కేవలం మీకున్న ఎమోషన్స్ గురించి చెప్తున్నాను. కేవలం తీసుకోవడమే కాదు, దాన్ని దాచిపెట్టడం కూడా మీరు చేసే పెద్ద అన్యాయం, అది పెద్ద తప్పది. మీకు తెలిసి ఒక మనిషి నాశనం అవుతుంటే చూస్తే అది వాడిని చంపడం కంటే తక్కువేం కాదు. వాడిని చంపడం ఎంత తప్పు, వాడి డ్రగ్స్తో నాశనం అవుతుంటే మీరు ఆపకపోవడం కూడా అంతే పెద్ద తప్పు. సో దీని అంతటి కూడా మీరు అందరూ కూడా ఒక సోల్జర్ లాగా మారి ఈ డ్రగ్స్ అగెనెస్ట్ గా ఫైట్ చేయాలని చెప్పేసి మీ అందరి కోసం జిల్లా యంత్రాంగం అందరం కూడా ఒక వంద అడుగులు మీరు ఒక్కడిగేయండి, వంద అడుగులు మేము ఇస్తాము అండ్ మీతో ఉంటాము. అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ డీటెయిల్స్ కూడా బయట ఎక్కడ చెప్పాము, ఎందుకంటే మా ఉద్దేశము మీ గురించి చెప్పడం కాదు, ఆ వ్యక్తిని బయటకు తీసుకురావడం, ఆ వ్యక్తిని నార్మల్ లైఫ్లోకి తీసుకురావడం అనే ఒకే ఒక ఉద్దేశం ఉంది. సో దీని గురించి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, మొత్తం భారతదేశం కూడా ఫైట్ చేస్తూ ఉన్నది. ఎలాగైతే పెహల్గాంలో పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశం మీద అటాక్ చేస్తే మనము కోపం మనకి ఎలా పుడుచుకొచ్చిందో, అంతర్గతంగా ఒక డ్రగ్స్ అనేది మన సమాజాన్ని నాశనం చేస్తుంటే అంతకన్నా ఎక్కువ కోపం రావాలి. ఎందుకంటే అట్లీస్ట్ వాడు బయటోడు, వీడు మన దగ్గర ఉంటూ మన నాశనం చేస్తా ఉన్నాడు. ఆ కోపం రావాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి దీని గురించి. అండ్ ఎలాగైతే మీకు కోపం వచ్చిందో సెక్యూరిటీ పైన బయట అటాక్ చేస్తున్నప్పుడు, అదే కోపము ఇంటర్నల్ సెక్యూరిటీలో దేశాన్ని నాశనం చేసే ఈ డ్రగ్స్ మీద కూడా మీకు రావాలి. అండ్ మీరందరూ కూడా ఈ విషయంలో జిల్లా యంత్రాంగానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారు కూడా thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్.